డివిజన్ అభివృద్ధి కోసం దండెంపల్లి సుజాతను గెలిపించాలని మాజీ కౌన్సిలర్ దండెంపల్లి సత్తయ్య గౌడ్ తెలిపారు. కార్పొరేషన్ ఎన్నికలలో కార్పొరేటర్గా తన సతీమణి దండెంపల్లి సుజాత పోటీ చేస్తుందని, గెలిపిస్తే డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 11వ డివిజన్ బీఆర్ఎస్ అభ్యర్థి దండెంపల్లి సుజాత సత్తయ్య గౌడ్ 11వ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాలలో ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకుడు దండెంపల్లి సత్తయ్య గౌడ్ మాట్లాడుతూ, గతంలో తాను కౌన్సిలర్గా పనిచేసిన సమయంలో తాను చేసిన అభివృద్ధి తప్ప గత 5 సంవత్సరాలుగా ఇక్కడ జరిగిన అభివృద్ధి శూన్యమని అన్నారు. ప్రస్తుతం కార్పొరేషన్ ఎన్నికలలో 11వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తన సతీమణి దండెంపల్లి సుజాతను ఎన్నికల బరిలో నిలపడం జరిగిందని చెప్పారు. డివిజన్లో నెలకొన్న సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జగన్, మహేష్, కోరె అంజయ్య, ఎస్కే లతీఫ్, పజ్జూరి పరమేష్, సిపిఎం నాయకుడు దండెంపల్లి సత్తయ్య, దండెంపల్లి సరోజ, కంకణాల వెంకటరెడ్డి, పల్లె నరసింహ, బొడిగ రాము, ఎల్లేష్, మహేష్, కిరణ్, సాయి, వెంకన్న, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కారు గుర్తుకే.
ఎందుకంటే మేము కష్టపడ్డాం, 24 గంటలు కష్టపడ్డాం.
అన్న, ఆల్రెడీ ఫోన్ కొడుతూనే ఉన్నా.
తప్పకుండా కారు గుర్తుకే. మళ్ళీ మీకు నీళ్లు 2 రోజులకు ఒకసారి పుష్కలంగా, మీకు ఒక నీళ్ళ సమస్య ఉంది. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అన్న, ఇలా ఉన్నా.
కారు గుర్తుకే.
కారు గుర్తుకే ఓటే.
కారు గుర్తుకే.
కారు గుర్తుకే.
మన ఓటు గుర్తుకే.
11వ వార్డు నుంచి నేను అభ్యర్థిగా నిలబడ్డా దండెంపల్లి సుజాత సత్తయ్య. ఈ వార్డు వాళ్ళు మొత్తం నన్ను గెలిపించాలి, కారు గుర్తుకు ఓటేసి.
11వ డివిజన్ నుంచి మా సత్తన్న, సుజాత వదిన పోటీ చేస్తున్నారు. 3వ నెంబర్ మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరు.